రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తే బయట ప్రశ్నిస్తేనేమో పోలీస్ కేసులు అసెంబ్లీలో ప్రశ్నిస్తేనేమో సస్పెన్షన్ అంటే ఈ ప్రభుత్వంలో ఏడవ గ్యారెంటీ ప్రజాస్వామ్యం అని ఏదైతే చెప్పిందో అసలు ఏడవ గ్యారంటీ లేకుండా పోయింది ఇందిరాబాద్ దగ్గర ధర్నాకు అనుమతి ఇబ్బంది పెడుతున్నది ఆశా వర్కర్లు హైదరాబాద్కి వస్తే పోలీసులతో సొమ్మ సిల్లిపోయేటట్టు పంపిస్తున్నారు మనదాకా అభియాన్ ఉద్యోగులు సమ్మె చేస్తే అంచు ఈ ప్రభుత్వం మొదటి రోజే ప్రభుత్వం అధికారులకు వచ్చిన మొదటి రోజే రెండు లక్షల మాఫీ చేస్తామన్నారు ఈ రోజు నేను ఏమైందో అసెంబ్లీలోకి చూశాను రెండు లక్షల రుణమాఫీ మీద ఈ ప్రభుత్వం చేతులు ఎప్పేసింది మేము సవాల్ చేసిందండి రాష్ట్రంలో ఏ ఊరికైనా వెళ్దాం రుణమాఫీ అయిన వాళ్ళు తక్కువ కాని వాళ్ళు ఎక్కువ ముఖ్యమంత్రి చెప్పిండు రెండు లక్షల వీధు డబ్బు కట్టండి ఒక్క క్షణంలోనే రుణాన్ని మాఫీ చేస్తా రేవంత్ రెడ్డి ఒక్క క్షణంలో అన్నాడు ఆయన మాట నమ్మి రెండు లక్షల మీద ఉండి రైతులందరూ డబ్బులు కట్టి ఇప్పటికీ ఆరు నెలలైతుంది ఆరు నెలలైనా కూడా ఇంతవరకు రుణమాఫీ కావడం లేదు ఇవాళ అనేక మంది రెండు లక్షల లోపు నోలకు రుణమాఫీ కాలేదు లక్ష లోపు నోళ్లకు రుణం మాఫీ కాలేదు రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా రుణమాఫీ కాలేదు రేవంత్ రెడ్డి గారు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి రాష్ట్ర రైతుల్ని మోసం చేశారు ఇక దేవుళ్ళనే మోసం చేసిన రేవంత్ రెడ్డికి రైతులను మోసం చేయని వాళ్ళు ఎక్క నాంట రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మొదటి సంతకం రుణమాఫీ అన్నాడు ఒకసారి చేసింది లేదు బిడ్డలు విడ్డలు చేసిండు ఆ చేసిన కొద్ది మందికి కూడా మిత్తిలు రైతులే మిత్తిలు కట్టారు అంటే మీరు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయలేదు సగం మందికి కూడా రుణమాఫీ చేయలేదు సగం అయిన కూడా ఇలా మిత్రీలు వడ్డీలు రైతులే కట్టుకోవాల్సి వచ్చింది అంటే మొదటి రోజే మాఫీ చేస్తామన్నటువంటి ప్రభుత్వం కేవలం మాటలే తప్ప చేతులు లేవు ఎక్కడ కూడా అభివృద్ధి చాటలేదు పేదల విషయంలో ఇలా రైతుల విషయంలో ప్రభుత్వం పోతుంది ఈ రాష్ట్రంలో డబ్బులు లేవు అని మాట్లాడుతున్నాం డబ్బులు లేకపోతే ఇరవై వేల కోట్లతోని హెచ్ఎండి టెండర్ లెక్క పిలుస్తుంది పదిహేను వేల కోట్లతో హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ హెచ్ఎండబ్ల్యూఎస్ లో పెడర్ లెట్ పిలుస్తున్నాం ఏడు వేల కోట్లతో జీహెచ్ఎంసీలో పెట్టర్ ఎట్ల పిలుస్తున్నాం మీ భూములున్న మీ అత్తగారికి అమ్మ కలిపి ఐదు వేల కోట్ల రూపాయలతో టెన్ లైన్ రోడ్ ఎట్లా వేస్తున్నాం టెన్ లైన్స్ రోడ్ వేస్తున్నా అమన్ కలిపి ఫ్యూచర్ సిటీ పేరు మీద ఐదు వేల కోట్లతో రోడ్ వేస్తున్నాం మరి మా నిరుద్యోగులకు పై నిరుద్యోగ వృద్ధి అంటే డబ్బులు లేవటం రైతు బంధు అడిగితే డబ్బులు లేవటం ఉద్యోగులు మా డిఐడి మా పిఆర్సీ రిటైర్డ్ ఉద్యోగులకు డబ్బులు లేవటం అంటే నీకు ఇష్టం ఉన్న వాళ్ళకి మాత్రం డబ్బులు వస్తున్నాయి రైతులు అడిగితే పేదలు అడిగితే మహిళలు అడిగితే వాళ్ళకి మాత్రం డబ్బులు లేవండి ఇలా ముఖం చాటిస్తున్నావు ప్రజలు గమనిస్తున్నారు నువ్వు పద్నాలుగు వేలు పదిహేను వేల కోట్లు బడా కాంట్రాక్టర్లకు బిల్లు కదా మరి అవే కాంట్రాక్టర్ ఇవ్వంటే పది లక్షల లోపు చిన్న చిన్న కాంట్రాక్టర్ డబ్బులు లేవంటారు బడా కాంట్రాక్టర్ ఒక్కొక్కరికి వెయ్యి కోట్ల రూపాయలు కమిషన్ కోసం ఇస్తున్నారు పేదలకు ఇవ్వంటే మాత్రం ఒకరి చాటు ఇస్తున్నారు సో రైతాంగం ఎక్కడికక్కడ వానకాలం రైతు డబ్బులు ఇవ్వాలని యాసీ రైతు అందరికి ఇవ్వాలని రుణమాఫీ ప్రతి రైతుకు రెండు లక్షల మీద ఉన్న వాళ్ళకు కూడా రెండు లక్షల రుణమాఫీ చేయాలని మీరు ఎక్కడికట్ట గెలువలేని ఈ ప్రభుత్వానికి పెట్టదు సంపూర్ణ రుణమాఫీ అయ్యేలాకా కాంగ్రెస్ పార్టీ వెంట పడుతూనే ఉంటాం ప్రశ్నిస్తూనే ఉంటాం రైతుల పక్షాన ఈ కాంగ్రెస్ ను వెళ్లిస్తూనే ఉంటాం లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న ఆ రెండు లక్షల ఉద్యోగాలు రాలేదు మొదటి రోజు మాఫీ చేస్తామన్న రెండు లక్షల రుణమాఫీ ఇవ్వాలే మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలని నిరుద్యోగ యువతని కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది అడుగడుగున దగ అక్కా చెల్లెలకు దగ నిరుద్యోగులకు దగ రైతులకు దగ మహిళలకు దగ ఆసరా పెన్షన్దారులకు అన్ని వర్గాలను కూడా కాంగ్రెస్ పార్టీ దారుణంగా మోసం చేసింది ఇవాళ అసెంబ్లీలో అడుగుతుంటే ప్రతి దాడు చేస్తున్నారు తప్ప ఒక్క ప్రశ్న కూడా సమాధానం అసెంబ్లీలో క్వశ్చన్ ఎవర్ లేదు ఒకటే రోజు క్వశ్చన్ అవర్ పెట్టింది మేము అడిగే ప్రశ్నలకు సమాధానాలు లేక సమాధానాలు చెప్పడానికి ఒక చెల్లక ప్రశ్నోత్తరాల సమయాన్ని రద్దు చేసి పెట్టేసి అసెంబ్లీలో క్వశ్చన్ అవర్ లేకుండా క్వశ్చన్ అవర్ ఇస్ ఎ మ్యాండేటరీ తప్పకుండా ప్రశ్నోత్తరాల సమయాన్ని ప్రతిరోజు పెట్టాలి కానీ ఆ ప్రశ్నలు ఎత్తుకున్నాయంటే వాళ్ళకి సమాధానం చెప్పే పరిస్థితి లేదు అందువల్ల ప్రశ్నోత్తరాల సమయాన్ని ఎత్తివేసినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర శాసనసభలో చూస్తా ఉన్నాం అందుకే పిలుపునిస్తున్నాం రైతాంగం ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులను నిలదీయండి రెండు లక్షల రుణమాఫీ మీద ప్రశ్నించండి ఎందుకంటే రుణమాఫీ అయిపోయినట్టుగా మేము అడిగినా బట్టి విగ్రహాలను అడిగినా పోదామా ఈ రాష్ట్రంలో ఏ ఊరికి పోదాం రుణమాఫీ ఏంటంటే అని చెప్తా మీరు సిద్ధమా అంటే నోరు వెళ్ళడం లేదు తుమ్మ గారు అంటే ఇలా వ్యవసాయ మంత్రి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో రైతులు దగా చేసింది అదే విధంగా రైతు బంధు వానకాలం రైతు బంధు కొట్టింది మొన్న ఎందుకు వానకాలం రైతు భరోసా ఇవ్వలేదు పేరు మార్చింది తప్ప రైతులకైతే భరోసా లేదు వానకాలం రైతు బంధున్నారు ఈ యాజ్ కూడా ఊరించి ఊరించి వేస్తున్నారు కరోనా కష్టకాలంలో కూడా కేసీఆర్ రైతు బంద్ వేసింది కానీ మీరు ఇప్పుడు ఏ కరోనా లేదు ఏమీ లేదు ఇలా కాంట్రాక్టర్లకు బడా బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తున్నారు ఈ రాష్ట్రంలో పద్నాలుగు వేల కోట్ల రూపాయల కాంట్రాక్టర్లకు బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చారు బడా కాంట్రాక్టర్ కార్యక్రమాలు తీయడానికి బిల్లులు వస్తాయి రైతు బంధు ఇవ్వంటే డబ్బులు ఉంటాయి రిటైర్ అయిన ఉద్యోగులకు ఇవ్వంటే డబ్బులు ఉంటాయి ఇలా అంగన్వాడీ టీచర్లకు ఇవాళ ఇరవై ఐదో తారీఖు ఈ రోజు కూడా ఈ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లకు జీతాలు మళ్ళీ ఇరవై ఐదు ఒకటో తారీఖే జీతాలు ఇస్తామని చెప్తున్నారు చిరు ఉద్యోగులు అంగన్వాడీ టీచర్లకు ఇవ్వాలని కూడా ఈ రాష్ట్రంలో జీతాలు పరిస్థితి